Hi friends, most awaiting సీక్వెల్స్లో మంగళవారం సినిమా కూడా ఒకటి. గ్లామరస్ హీరోయిన్ పాయల్ రాజ్ ప్రధాన పాత్రలో నటించిన మంగళవారం మూవీ 2023లో రిలీజై సెన్సేషన్ క్రియేట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ సైకలాజికల్ మిస్టరీ థ్రిల్లర్ సినిమాకు సీక్వెల్ ఉండబోతుందని మేకర్స్ ముందుగానే ప్రకటించారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతుండగా, తాజాగా సీక్వెల్ కోసం ఓ క్రేజీ హీరోయిన్ని మేకర్స్ సెలెక్ట్ చేశారనే వార్త వైరల్గా మారింది. మంగళవారం 2 కోసం క్రేజీ హీరోయిన్. 2023లో తెరపైకి వచ్చిన మంగళవారం మూవీకి అజయ్ భూపతి దర్శకత్వం వహించారు. ఇందులో నందిత శ్వేత, దివ్య పిళ్ళై, కృష్ణ చైతన్య, అజయ్ ఘోష్, పాయల్ రాజ్పుత్ లీడ్ రోల్స్ పోషించారు. డిఫరెంట్ పాయింట్తో రూపొందిన ఈ సినిమాలో అజనీష్ లోక్నాథ్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ గూస్ బంప్స్ తెప్పించింది. అలాగే పాయల్ రాజ్పుత్ కూడా స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. ఇక ఇప్పుడు మంగళవారం 2 కోసం మేకర్స్ రంగం సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే అజయ్ భూపతి మంగళవారం 2 స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ చేయగా, త్వరలోనే షూటింగ్ కూడా షురూ కాబోతోందని అంటున్నారు. ఇక ఈ ప్రీక్వెల్ పై ఉన్న బజ్ కారణంగా ఓ బాలీవుడ్ బడా నిర్మాణ సంస్థ ఈ సినిమా నిర్మాణంలో భాగం కాబోతుందని టాక్ నడుస్తోంది. తాజా సమాచారం ప్రకారం మంగళవారం 2 సినిమాలో హీరోయిన్గా నటించిన పాయల్ రాజ్పుత్ సెకండ్ పార్ట్లో కనిపించబోదని తెలుస్తోంది. ఆమె ప్లేస్ని యంగ్ హీరోయిన్ శ్రీలీల రీప్లేస్ చేయబోతుందని అంటున్నారు. ప్రస్తుతానికి మేకర్స్ శ్రీలీలతో సంప్రదింపులు జరుపుతుండగా, త్వరలోనే దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉందని టాక్ నడుస్తోంది. ఇప్పటికే కథ నచ్చడంతో శ్రీలీల ఈ మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని ఓ వార్త నెట్టింట హల్చల్ చేస్తోంది. కానీ ఈ విషయంపై ఇంకా అఫీషియల్గా అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. కానీ ఈ వార్తలు గనుక నిజమైతే పాయల్ను శ్రీలీల మరిపిస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. గ్లామర్కు care of address Payal Rajput, Sreeleela మాత్రం డ్యాన్సింగ్ క్వీన్. అయినప్పటికీ శ్రీలీల గనుక ఈ ఛాన్స్ కొట్టేస్తే తన యాక్టింగ్ స్కిల్స్ నిరూపించుకునే మంచి ఛాలెంజింగ్ ఛాన్స్ దొరికినట్టే. శ్రీలీల ఖాతాలో ఉన్న సినిమాలు. ఇదిలా ఉండగా రీసెంట్గా పుష్ప మూవీలో ఐటమ్ సాంగ్తో థియేటర్లు దద్దరిల్లేలా చేసిన శ్రీలీల ఇప్పుడు చేతినిండా సినిమాలతో బిజీగా ఉంది. నితిన్ రాబిన్ హుడ్, రవితేజతో మాస్ కా జాతర, సైఫ్ అలీ ఖాన్ కొడుకు ఇబ్రహీం అలీ ఖాన్తో ఓ మూవీ, శివ కార్తికేయన్తో పరాశక్తి చేస్తూ బిజీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.